కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడి దర్శనానికి ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. భక్తులను నియంత్రించే చర్యలు అసాధ్యం కావడంతో తిరుమల కొండకొస్తున్న భక్తులకు సౌకర్యాల కల్పనపై దృష్టి నిలిపింది తిరుమల తిరుపతి దేవస్థానం. తితిదే పాలక మండలి సమావేశమవుతున్న ప్రతిసారి భక్తుల ఫిర్యాదులపై చర్చ సాగుతూనే ఉంది. సౌకర్యాల కల్పనకు ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తూనే ఉన్నారు అధికారులంతా. ప్రతిరోజు ఏర్పాట్లను సమీక్షించుకుంటూ ఏ లోటు లేకుండా చూడాలన్న కృతనిశ్చయంతో చర్యలు చేపడుతున్నారు. ప్రతిరోజు క్యూ కాంప్లెక్స్ అంతా భక్తులతో నిండిపోయి బయట శిలాతోరణం వరకు, నారాయణగిరి షెడ్ల వరకు క్యూలైన్లు విస్తరిస్తూ ఉండటంతో దీనికి ప్రత్యామ్నాయం చూడాలని భావిస్తున్నారు. మంగళవారం జరిగిన పాలక మండలి సమావేశంలో కూడా ఈ విషయంపై చర్చించారు.
ఈరోజు టీటీడీ బోర్డు అనేక ముఖ్యమైన అంశాల మీద నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. VQC 3 Vaikuntham queue complex 3 నిర్మించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే మీకు క్యూ లైన్లో వీకెండ్స్లో కానీ ఎక్కువగా రద్దీ ఉన్న టైంలో, లేకపోతే పర్వదినాలు ఉన్న రోజు ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. వాళ్ళకి వెయిటింగ్ టైం కూడా క్యూ లైన్లో చాలా ఎక్కువ ఉంటుంది. సో దీన్ని నివారించడానికి వారికి కూర్చుని కంఫర్టబుల్గా కూర్చుని తర్వాత వారి సమయం వచ్చినప్పుడు వారి దర్శనానికి వెళ్ళేలాగా చేయడానికి ఏమన్నా అవకాశం ఉందా, ఇది అవసరం ఉందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలించి చేయడానికి ఒక ఎవరినన్నా కన్సల్టెంట్ తీసుకుని ఒక కమిటీ వేసి దాని మీద నిర్ణయం తీసుకోవాలనేది కూడా చేయడం జరిగింది.
అలాగే కొండపైకి వస్తున్న భక్తులకు వసతుల విషయాన్ని కూడా అధ్యయనం చేసి చర్యలు చేపట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం.
సాధారణ భక్తుల కోసం మనకున్న పైన ఉన్న అకామిడేషన్ ఏదైతే ఉందో, మనకి ఉన్న వసతి తిరుమల కొండ మీద లిమిటెడ్గా ఉంటుంది. కొంతమంది సాధారణ భక్తులు కాకుండా కొంత మనకి 300 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే శ్రీవాణి టికెట్ ఉన్నవాళ్ళు, వీళ్ళు కూడా కొంత సమయం వేచి ఉండాలంటే వారు ఎక్కడ ఉండాలి అనేది ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుంది. వాళ్ళందరికీ కూడా ఎటువంటి వసతి కూడా పైన లేదు, వెయిట్ చేయడానికి కూడా కూర్చోవడానికి కంఫర్టబుల్గా కూర్చోవడానికి కూడా పైన లేదనే ఉద్దేశంతో చాలా డిమాండ్ ఉంది, చాలామంది అడుగుతున్నారు. దీని మీద పరిశీలించాలి, దీన్ని అధ్యయనం చేయాలి, ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాల్సి వస్తుంది, ఏ విధంగా వాళ్ళకి ఛార్జ్ చేయాలా వద్దా, ఛార్జ్ చేస్తే ఎంత ఛార్జ్ చేయాలి, ఎంతసేపు ఇవ్వాల్సి వస్తుంది, ఎవరికి ఇవ్వాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా చర్చించడానికి, అధ్యయనం చేయడానికి ఇది ఒక కన్సల్టెంట్ కూడా ఎంగేజ్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అలిపిరి శ్రీవారి మెట్టు నడక మార్గాల్లో చాలామంది వేల కొద్ది భక్తులు నడిచి వస్తూ ఉంటారు. వారికి కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా దాన్ని ఆహ్లాదకరంగా ఆధ్యాత్మికతని మనకి ప్రతిబింబించేలాగా అక్కడ మౌలిక వసతులు కూడా అక్కడ పెంపొందించాల్సిన అవసరం ఉంది. లైటింగ్ అలాగే భద్రత ఇవన్నీ కూడా పెంపొందించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చేయడానికి కూడా ఒక కన్సల్టెంట్ కూడా మేము ఎంగేజ్ చేయడం జరుగుతుంది.